మోషే లాంటి నాయకుడు, మోషే ఏమన్నాడు తెలుసా? నా పాపములను, ప్రజల పాపములను క్షమించమంటున్నాడు. ఎంత నమ్మకస్తుడైనా ఇల్లంతటిలో నమ్మకస్తుడు. ఎందుకంటే అటువంటి సమయంలో దేవుడు బండను బండతో మాట్లాడవయ్యా అంటే బండను కొట్టాడు. మరి ఎంత పని చేసిన నాయకుడు, ఎంత మంచిగా నడిపించుకుంటూ దేవుడి మాట విన్నటువంటి ఆయన పాలు తేనెలు ప్రవహించే దేశంలో అడుగు పెట్టాడా లేకపోతే ఆగిపోయాడా చెప్పండి? దేవుడు మరి పోనీ మోషే అంటే నేనే పిలుచుకున్నాను, నా నా ఇంటిలో చాలా నమ్మకస్తుడు అనుకున్నాడా? అయితే ఆయన వెళ్ళలేకపోయాడు. దేవుడు తలుచుకుంటే నువ్వు కానీ పొరపాటు చేస్తే, నువ్వు కానీ కావాలని నువ్వు హెచ్చించుకునే జీవితంలోకి వెళ్ళిపోతే నేను తీసి పక్కన పెడతాడు, ఇంకొకరిని ఎన్నుకుంటాడు. సేవలో కానీ పరిచర్యలో కానీ ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి. దేవుడితో ఎప్పుడు కూడా, దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా మనం నమ్మకస్తులుగా దేవుని దృష్టిలో అసలు మనం ఉన్నామా లేదా అన్నట్టుగా మనం చేస్తున్నాం. పరిచర్యను బట్టి, మనం పడుతున్న కష్టాన్ని బట్టి నేనే గొప్పవాడిని అని అనుకోకుండా పనిచేయాలి. అది దేవుడు నీ కష్టాన్ని గుర్తిస్తాడు. ఒకసారి హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. అయితే మోషే మోరియా పర్వతం మీదకి వెళ్ళి జస్ట్ నువ్వు అలా చూస్తావు కానీ వెళ్ళవని చెప్పాడు. కొండ మీద చూశాడు, కొండ మీదకి వెళ్ళిన ఆయన కనిపించదా, వెళ్ళిపోయాడు, చనిపోయాడు మోషే. అంటే ఈరోజు మనం మరుగై ఉండాలి, దేవుడు గొప్పవాడిగా మనం ఎంచాలి, దేవుణ్ణి మహింపరిచే విధానంలో ఉండాలి. ఒకసారి హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా.